Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic structure and function of the skin. So skin structure మనం ఎందుకు తెలుసుకోవాలంటే సోరియాసిస్ లో అసలు ఏ పార్ట్ ఆఫ్ the layer అంటే ఏ layer of the skin effect అవుతుందని తెలుసుకోవడం వల్ల మనకి క్లియరర్ పిక్చర్ ఉంటుంది అండ్ ప్రికాషన్స్ కూడా మనం మంచిగా తీసుకోగలుగుతాం. So let's get into the structure and function of the skin. ఈ పిక్చర్ లో చూస్తున్నది ఒక cross section of the skin అన్నమాట. సో ఈ లేయర్ ఏదైతే ఉందో దీన్ని ఎపిడర్మిస్ లేయర్ అని అంటాం అనమాట. ఈ లేయర్ అంతటిని మనం డర్మిస్ లేయర్ అని అంటాం, దీన్ని హైపోడర్మిస్ లేయర్ అని అంటాం. ఈ ఎపిడర్మిస్ లేయర్ లో మీకు బ్లడ్ వెజల్స్ కనిపిస్తున్నాయా? కనిపించట్లేదు. Because epidermis layer లో కాదు, డర్మిస్ లేయర్ లో మనకి బ్లడ్ వెజల్స్ కానీ ఆయిల్ గ్లాండ్స్ కానీ ఇట్లాంటివన్నీ స్ట్రక్చర్స్ ఉంటాయి. ఎపిడర్మిస్ అనేది మనకి బయట లేయర్ నుంచి అంటే బయట సన్ నుంచి కానీ బ్యాక్టీరియల్ నుంచి కానీ వాటన్నిటి నుంచి ప్రొటెక్టింగ్ బ్యారియర్ అనేది మనకి ఎపిడర్మిస్ లేయర్ అన్నమాట. ఈ ఎపిడర్మిస్ లేయర్ అనేది బ్యారియర్ గా యాక్ట్ చేస్తుంది. ఈ డర్మిస్ లేయర్ అనేది మనకి న్యూట్రిషన్ ప్రొవైడ్ చేస్తుంది. సబ్క్యూటేనియస్ లేయర్ ఏమో మనకి థర్మల్ గా ఇన్సులేషన్ కి కానీ వాటికి కానీ పనికొస్తుంది అనమాట. So this is the normal structure and function of the skin. మీరు కనుక సోరియాసిస్ సఫర్ అవుతూ ఉంటే, if you're looking for a proper cure, then Fidicus Homeopathy is the answer. మీరు ఒకవేళ నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే you can come and contact us in person. అలా కాకుండా ఒకవేళ మీరు దూరంగా ఉంటే ఆన్లైన్ లో ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్ ద్వారా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Once the doctor consultation is done, ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మీకు చెప్తాము. మీ దగ్గర ఉన్న ఇన్వెస్టిగేషన్స్ ని మా దగ్గర షేర్ చేయొచ్చు. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేది మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే కనుక three to four business days time period పడుతుంది. యూఎస్ఏలో ఉంటే కనుక three to five business days time period పడుతుంది. అలా కాకుండా ఇంకెక్కడ ఉన్నా కూడా, అక్రాస్ the globe ఎక్కడ ఉన్నా కూడా four to eight business days అనేది టైం పీరియడ్ మా మెడిసిన్స్ మీకు డోర్ స్టెప్ వరకు రీచ్ అవ్వడానికి పట్టే టైం పీరియడ్ అనమాట. మీరు మాతో కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ వాట్సాప్ కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot com ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక సోరియాసిస్ సఫర్ అవుతున్నారు లేదంటే ఏదైనా స్కిన్ డిసీజెస్ సఫర్ అవుతున్నారు, ఎందుకు ఫిడికస్ హోమియోపతిని ఆప్ట్ చేయాలి అని అంటే Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ త్రీ థింగ్స్ ఉన్నాయి. ఫస్ట్ థింగ్ ఏంటి అని అంటే already psoriasis cases and eczema cases ఇంకా స్కిన్ డిసీజెస్ కేసెస్ లో మంచి సక్సెస్ రేట్ ఉండడం. నెక్స్ట్ థింగ్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే ఒక గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, ఎలాంటి వాటితో సఫర్ అవుతున్నారు అన్ని కేర్ తీసుకోవడం జరుగుతుంది. And also personal care, like మీకు ఏమైనా అపోహలున్నా, మిత్స్ ఉన్నా, భయాలున్నా క్లియర్ చేసుకుంటూ మంచి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. If you're looking for cure, then opt for Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.